కాకినాడ రూరల్ పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి నాయకులతో కలిసి చర్చించిన సుజయ కృష్ణ రంగారావు. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా కాకినాడ రూరల్ నియోజకవర్గం సీటు జనసేనకు కేటాయించడంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అసహనానికి గురైన నేపథ్యంలో టీడీపీ జోన్ రెండు ఇన్ఛార్జ్ సుజయ కృష్ణ రంగారావు కాకినాడ రూరల్ వలస పాలక పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి నివాసానికి వచ్చారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలతో ఆయన సమావేశం నిర్వహించి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి పథంలో నడిపించిన బీసీ సామాజిక వర్గానికి చెందిన పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి నాయకత్వం నియోజకవర్గంలో వారికి ఉన్న గుర్తింపు, పట్టు రంగారావు దృష్టికి నాయకులు, కార్యకర్తలు తెలియజేశారు. అనంతరం రంగారావు మీడియాతో మాట్లాడుతూ పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి దంపతులకు పార్టీలో ఎప్పుడూ సముచిత స్థానం ఉందని, ఇక్కడ క్షేత్రస్థాయిలో నాయకులు, కార్యకర్తల్లో ఉన్న అపోహలు పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని, ఏది ఏమైనా రాబోయే రోజుల్లో అందరూ సమిష్టిగా కృషి చేసి జనసేన అభ్యర్థిని అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని తెలిపారు.
ఓసీలకి ఇచ్చిన వల్ల మనకి ఇంకా బీసీలకి ఎవరని మీరు అందరూ కూడా భావించి మీరందరూ బాధపడుతున్నారు. మీ బాధలు మా భార్యాభర్తలు కూడా పాల్గొంటున్నారు. ఎందుకంటే మీరు మా వెనకాల ఉన్నామని ఇంతవరకు మేము చేసుకొచ్చాం. మీరందరూ కూడా కుటుంబ సభ్యుల కన్నా ఒక తల్లిలాగా ఒక తండ్రిలాగా మీరందరూ భావించి ఐదు సంవత్సరాలు ఓడిపోయినా సరే మాతో ఉండి ఇప్పటి వరకు ఇంత నియోజకవర్గం పేరు ప్రతిష్టలు తెచ్చారంటే మీరందరూ తీసుకొచ్చిన చొరవ ఈవేళ మాకు మంచి పేరు వచ్చింది. దాన్ని మీరందరూ గుర్తించుకుని పార్టీ పరంగా సార్ చెప్పారు కాబట్టి మమ్మల్ని గౌరవిస్తారు అంటున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అందరం కూర్చుని ఏం చేయాలన్నా మన బీసీలను ఎలా మన టికెట్ ఎలా రప్పించుకోవాలో, ఏం చెయ్యాలో, ఏం చేస్తే బాగుంటుందో మీ మీరందరూ ఆలోచించుకుని మీరు సలహా చెప్తే మీ వెనకాల మా భార్యాభర్తలు మా కుటుంబం అంతా ఉంటుంది. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు మమ్మల్ని మోసారు మీరు, కష్టం అనగా సుఖం అనగా రాత్రులు అనగా అన్ని విధాలా కూడా మాకు సహకరించి ఈవేళ నియోజకవర్గంలో ఓటింగ్కి అందరూ కూడా ఈవేళ మీరు నిలబడితే మేము యాభై వేలు మెజార్టీతో మిమ్మల్ని ఎక్కిస్తామని అన్ని పార్టీలు మనకు సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి అది మీ అందరి సెలవు వల్ల మాకు ఇంత మంచి పేరు వచ్చింది. దీన్ని అందరూ అర్థం చేసుకుని మనం ఎలాగ వెళ్ళాలో అందరం కూర్చొని మాట్లాడుకుని చేసుకుందాం. ఏదైనా మీరు అందరూ బాధపడకండి, మీరు అందరూ మాకు కొడుకులు లాంటోళ్ళు, పెద్దవాళ్ళు ఉంటే అన్నలాగా అందరూ కూడా కలిసి మనం పని చేసుకుందాం, అందరూ ఒకటే మాట మీద ఉందామనేసి మిమ్మల్ని ఇక్కడికి వచ్చిన వాళ్ళని అందరినీ కూడా కోరుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. Telugu Desam party జనసేన పార్టీ పొత్తుల భాగంగా ఏదైతే మొదటి విడతలోని జనసేన పార్టీ ఐదు సీట్లు కేటాయించడం జరిగిందో, మరి మన ప్రాంతంలో ఏవైతే సీట్లు జనసేన పార్టీకి కేటాయించారో అక్కడంతా కూడా పర్యటించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు కాకినాడ రూరల్కి సంబంధించి మా పార్టీ పెద్దలు, సీనియర్ నాయకులు సత్యబాబు గారు, అదేవిధంగా అనంతలక్ష్మి గారి కుటుంబం ఏదైతే ఉందో అక్కడికి రా రావటం జరిగింది. ముఖ్యంగా ఈ ఈ పొత్తుని ఏ విధంగా గెలిపించాలి, జనసేన అభ్యర్థిని ఏ విధంగా గెలిపించాలి, ఇవన్నీ కూడా వారితో పాటు తెలుగుదేశం పార్టీ కేడరు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా చర్చించడం జరిగింది. ఖచ్చితంగా జనసేన పార్టీ అభ్యర్థి కాకినాడ రూరల్లో ఘన విజయం పొందుతారు. ఆ విధంగా తెలుగుదేశం పార్టీ అంతా కూడా ఒక కమిట్మెంట్తోని మరి సత్యబాబు గారు, అనంతలక్ష్మి గారి ఆధ్వర్యంలోని పొందుతారని పూర్తి విశ్వాసం ఉంది. ఎందుకంటే గతంలో ఈ నియోజకవర్గాన్ని ఎంతో పెద్ద ఎత్తున వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అభివృద్ధి చేశారు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడిగి ఈ పొత్తుని గెలిపించే అవకాశం పెద్ద ఎత్తున ఉందని భావిస్తున్నాను.
అలా పెట్టి ఆయన కూడా పెట్టు కింద. అందరికీ నమస్కారం. మరి ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గం జనసేనలో పొత్తులో భాగంగా భేదాభిప్రాయాలు లేకుండా గెలిపే లక్ష్యంగా పనిచేయాలని అందరినీ కూడా సనాయత్తం చేయించడానికి పరిశీలకులుగా గోన్ జోన్ టూ ఇన్ఛార్జ్ సూర్యనారాయణ రంగారావు గారు రావటం, మరి ఐదు గంటలకు వస్తానని చెప్పి ఒక అరగంట లైట్గా వచ్చినా మొత్తం సభ అంతా కూడా వారి యొక్క సూచనల మేరకు, వారి యొక్క అభిప్రాయాల మేరకు అన్నీ కూడా విశదంగా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా రాష్ట్ర జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఒక పొత్తులో భాగంగా కాకినాడ రూరల్ నియోజకవర్గం అలర్ట్ చేసిన తర్వాత దాన్ని గెలిపించవలసిన బాధ్యత మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అందరి మీద ఉంది. తప్పనిసరిగా ఆ బాధ్యత మేము తీసుకుంటాం. కాకపోతే చిన్న చిన్న ఇబ్బందులుండి ఇప్పటి వరకు కూడా ఎడమకం పెడమకం పెడతంలో జనసేన పార్టీకి కోఆపరేట్ చేయట్లేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళని కొంత అపవాదు వచ్చినా, ఈ రంగారావు గారు వచ్చిన తర్వాత అందరి యొక్క మనోభావాలు పార్టీ అధిష్టానం తీసుకెళ్తున్నారు కాబట్టి రేపు నుంచి ఒక కార్యాచరణ పథకం రూపొందించుకుని ముందుకెళ్తాం. ఏది ఏమైనా పంతొమ్మిది వందల తొంభై రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాలు అనంతలక్ష్మి ఏదైతే అభివృద్ధి చేసిందో ఆ అభివృద్ధి సూచిక సూచికగా రేపు రాబో క్యాండిడేట్ తప్పనిసరిగా నెగ్గుతాడు. మేము అందరం ఏ విధమైన సహాయ సహకారాలు అందించినా అందకపోయినా ఆ యొక్క అభివృద్ధి నుంచి చోటేయటానికి ఇవాళ కాకినాడ రూరల్లో సిద్ధంగా ఉన్నారు ఓటర్లు అందరూ. దానికి తగ్గట్టుగా మేము అందరం కూడా వెళ్ళి కార్యక్రమం చేస్తాం. ఏ విధమైన అపోహలకు కానీ ఏ విధమైన కార్య కార్యాచరణ పథకాల్లో లోటుపాట్లు రాకుండా ముందుకెళ్ళటానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.